సజ్జల రామకృష్ణ గారు, రామకృష్ణారెడ్డి గారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ట్రబుల్ షూటరా, ట్రబుల్ మేకరా?
గవర్నమెంట్లో అడ్వైజర్ అనేది నాకు సంబంధించిన కొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసము, విధానాల పరంగా ఎక్కడైనా చర్చలు జరిగినప్పుడు పార్టిసిపేట్ చేయడానికో గవర్నమెంట్ లెవెల్లో ఇది కావడానికి పనికొస్తుంది తప్ప దీనివల్ల కిరీటం ఏం కాదు. పార్టీ ప్రధాన కార్యదర్శి అని నేను ప్రధానంగా అనుకుంటా.
కానీ కానీ అక్కడ కోఆర్డినేట్ కోఆర్డినేట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పేరు ఏంటంటే ఇప్పటివరకు ఆయన నమ్ముకున్న వాళ్ళని వదులుకోడు, అట్లా స్టిక్ ఆన్ చేసి పట్టుకొని ఉంటారు అని. కాపు రామచంద్రారెడ్డి గారు ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, ఇంకా చాలా పేర్లు చెప్పగలను. అటువంటి వాళ్ళు పార్టీని వదిలేసిపోతున్నారు అంటే ఎక్కడో కోఆర్డినేషన్, కమ్యూనికేషన్ మిస్ అవుతుంది ఆ పార్టీలో. అటువంటి వాళ్ళు కూడా పార్టీని వదిలేసిపోతున్నారు అంటే మీలాంటి వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళు కమ్యూనికేట్ చేయడంలో, కోఆర్డినేట్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని వదులుకోవట్లా. వాళ్ళకున్న ఆవేదన, వాళ్ళకు వచ్చిన ఆవేశం వల్ల, వాళ్ళకు వచ్చిన దీనివల్ల వాళ్ళు పోవాలనుకుంటే
అధికార పార్టీని వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చిన వచ్చిన వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పోతున్నారు అంటే ఎక్కడో మీరు వాళ్ళు ఇంకా
అవును, వాళ్ళు కూడా అవును, వాళ్ళు ఎవరు రిజెక్ట్ చేయట్లా కదా. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లోనే ఏ ఏ బేసిస్ మీద మనం సెలెక్ట్ చేస్తున్నాం అన్నప్పుడు అవకాశాలు పార్టీ అల్టిమేట్ గెలవాలా, గెలిచి అధికారంలోకి మళ్ళీ రావాలా, కంఫర్టబుల్గా రావాలా, బ్రహ్మాండమైన మెజారిటీతో రావాలా, ఏ పార్టీ అయినా కోరుకుంటుంది. అధికారంలోకి రావాలని కోరుకోవడం తప్పు కాదు కదా. లేకపోతే అలాగే పాయింట్ వచ్చేసి బట్ నేనేమంటున్నా అంటే
నా నా పాయింట్ నా పాయింట్ మార్చటం నా పాయింట్ మార్చటం కాదు, లాయల్గా ఉన్న వాళ్ళని కన్విన్స్ చేసి స్టిక్ ఆన్ చేసి పెట్టుకోలేకపోతున్నారు.
పార్టీలో ఉండొచ్చు కదా, పార్టీలో ఉండొచ్చు, కన్విన్స్ చేస్తున్నాం
ఉండే ఉండే ఉండేలాగా ఎందుకు కన్విన్స్
సార్ సార్ అది దానికి
చేస్తున్నాం అది
చేయలేకపోతున్నారు?
కొనసాగింపు సార్.
వ్యక్తిగతం. ఇప్పుడు అదే అది చాలా మంది కన్విన్స్ చేసాం. మీరు ఓవరాల్ పర్సంటేజ్ చూస్తే, మా రిటెన్షన్ దీన్ని చూస్తే ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉంది. ఒక టెన్ పర్సెంట్ ఎక్కడో ఇది కావచ్చు. వాళ్ళు కూడా ఎవరు మీరు మీరు గతంలో కూడా మీరు గమనిస్తే ఇరవై మూడు మంది పార్టీ లాక్కున్నా, అంత అడ్డంగా వాళ్ళు కొని అడ్డగోలుగా డబ్బులు పే చేసి chandrababu నాయుడు లాక్కున్నా, నాకు తెలిసి చాలా తక్కువ మంది మాత్రమే విపరీతంగా బండలు వేశారు ఈయన మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద.
ఒకే ఒక్కరు గెలిచారు.
మిగిలిన వాళ్ళు పెద్ద మాట్లాడాలా. ఇప్పుడు అంతే, ఇప్పుడు ఎవరు నెగిటివ్ పెద్ద మాట్లాడట, బయటకు పోయిన వాళ్ళు కూడా ఉన్న వాళ్ళను ఉంచుకోగలిగాం మెజారిటీ ఎయిటీ పర్సెంట్. దేనివల్ల అంటే నాయకుడి మీద నమ్మకం, తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు
ఇక్కడ చిన్న డౌట్ అండి దీంట్లో, అభ్యర్థుల పరంగా అంటే సాధారణంగా ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రయోగాలు చేస్తారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రయోగాలు చేస్తున్నారు.
ఎట్లా.
బీసీలకి ఓసీ సీట్లు ఇవ్వటము.
ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో, మీరు డే అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచి లేదా అంతకుముందు నుంచి అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కంటిన్యూటీ ఉంది. ఏది ఐసోలేటెడ్గా రాలా. బీసీ డిక్లరేషన్ అని చేసినా, ఆ రోజు సీట్లు పెంచాలని చూసినా, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన రోజు నుంచి స్టెప్స్ వేసుకుంటూ పోయింది చూసినా, చట్టం చేసి నామినేటెడ్ పోస్ట్లో వీళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని, మహిళలను మర్చిపోయారు, మహిళలను పెట్టాలన్నా, ఇవన్నీ ఆయన ఏమనుకున్నారంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్కు this should become the rule of the land, అక్కడ అయిపోవాలి, ఏ పార్టీ అయినా they should be forced to implement all these అనే దాంతోనే పోతున్నారు. రెండో పాయింట్, వీటన్నిటి కల్మినేషన్ లేదా దీనికి దాన్ని ఏమంటాం కొసర్లాగా వచ్చేది ఏదైనా ఉంటే విజయం. ఎలక్షన్ల విజయం టార్గెట్గా అయితే ఆయన పనిచేయట్లా, డే వన్ నుంచి పనిచేయట్లా. నేను చేసిన పనులు ఖచ్చితంగా జనం బ్లెస్సింగ్స్ ఇచ్చేట్టు చేస్తాయనే విశ్వాసం, ఎన్నికల ఓరియంటేషన్ అయితే ఇట్లా ఇవన్నీ ఎందుకు చేస్తాడు? ఆ రోజు నుంచి అవి చేసుకుంటూ పోయి ఇప్పుడు అందుకే మీకు తను సభల్లో మాట్లాడినా ఎక్కడ అడిగినా నేను చేసిన మంచి మీకు మంచి జరిగి నా నేను చేసిన పనుల వల్ల మీకు మంచి జరిగి ఉంటుందని మీరు అనుకుంటేనే మీరు నాకు ఓటు వేయండి అంటున్నాడు. ఇది దీని అవుట్కమ్మే తప్ప ఇది ఓరియంటేషన్ టార్గెట్గా ఆయన పనులు చేస్తున్నాడు. అలా ఇవి ఓరియంటేషన్గా టార్గెట్గా పనులు చేస్తూ వస్తే అవి డిఫరెంట్గా ఉండేవి, మోర్ పొలిటికల్గా ఉండేవి. దా రకంగానే మీరు చూడాలి ఎక్స్పెరిమెంట్లు. అంటే మీరు
ఒక చిన్న వైఎన్ఆర్ గారికి
చెప్పాలి హిస్టరీ హిస్టరీ
ఇంతకుముందు ఇంతకుముందు
ఒక్క నిమిషం.
హిస్టరీ హిస్టరీ రేపు ఎలక్షన్ల తర్వాత గెలుపోవటంలో అనేది ఆయన ఎప్పుడు ఇప్పుడు కూడా అంటుంటారు, మనం చేయాలనుకునేది సిన్సియర్గా నమ్మి చేశాము, దీని రిజల్ట్ ఎట్లన్నా ఉంది అని.
సార్ సార్ ఒక్క నిమిషం
రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంది నేను ఎందుకు అనుకుంటున్నామంటే తెలుస్తుంది కాబట్టి మాకు వచ్చే రెస్పాన్స్ కిందికి వస్తే
రైట్.
సార్ సార్ సంక్షేమ పథకాలు ఆపితే మాత్రం మనకు ఓటు బ్యాంకు గండి పడుతుంది అనే ఒక అభద్రతా భావనలో చేస్తున్నారా
తెలుస్తుంది. మంచి మంచి అలా మంచి మంచి క్వశ్చన్ నువ్వు అడిగింది.
సార్?
అది ఎప్పుడు వస్తుందంటే ఈ టోకెన్గా ఓన్లీ నేను ఇంతకుముందు అన్నట్టు అమ్మఒడి, రైతు భరోసా అవన్నీ ఇచ్చి చేతులు దులుపుకుంటే మీకు అందరికీ ఇచ్చా, దాన్ని పెంచొచ్చు కూడా కొంచెం చేసి చేసేస్తే ఇక్కడికి క్లో అడికి అయిపోతుంది.
సార్ సార్ సార్
అంటే డోలౌట్స్ అంటాం, తాయిలాల్లాగా ఏదో లైక్ ఇప్పుడు గ్యాస్ సిలిండర్లో లేక బస్సులో ఫ్రీ ఇదో ఇలాంటివి, అవి టెంపరీగా అప్పటికప్పుడు ఉపయోగపడేవి.
ఫ్రీబీస్.
అలాంటివి చేస్తే మీరు అనేది కావచ్చు. ఈయన కంటిన్యూటీ, నేను అమ్మఒడితో మిగిలినవన్నీ ఆయన చెప్పినవి కాదు. అమ్మఒడి ఒక్కటి ఇచ్చినందువల్ల ఎప్పుడైతే కుదరదు అనుకున్నాను, ఎందుకంటే ఆ పిల్లలు అక్కడికి పోతే ఆ స్కూల్కి పోలేరు, కాన్వెంట్కి పోతే కాస్ట్ ఎక్కువ. కాబట్టి మన స్కూల్లే రెడీ కావాలని చెప్పి పదిహేను వేల కోట్లు పెట్టాడు కదా, అక్కడ ఆయన విజన్ కనిపిస్తుంది. నాట్ వల్ల ఏదో అది ఊరికే సంక్షేమం అనేది కనుక కాదు, దాంతోపాటు వస్తున్న స్ట్రక్చర్స్ ఇవన్నీ వర్క్ లోకల్ వర్క్లో భాగం. ప్రతిదీ ఈ సంక్షేమం నుంచి ఫ్యామిలీ డెవలప్ అవుతుంది, ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఏదైతే మనం చేస్తున్నాం సంక్షేమం, దాంతోపాటు సొసైటీ డెవలప్ అవుతుంది.
pawan kalyan గారు బలవంతుడా బలహీనుడా?
pawan kalyan ఆయన ఎందుకు మేము బలవంతుడు, జనం చూడాలా, మాకేం సంబంధం.
బలవంతుడిగా చూస్తున్నారా బలహీనుడిగా? బలవం బల బల బలవంతుడు కానప్పుడు అంత టార్గెట్ ఎందుకు చేస్తున్నారు pawan kalyan రోజు?
ఆయన ఎవరు చేస్తున్నాం? chandrababu chandrababu కు సంబంధించినంత వరకు ఆయన whatever he has the capacity ఉన్నది, తన అభిమానులు కావచ్చు, లేదా తన మీద ఆశ పెట్టుకున్న ఆయన సామాజిక వర్గాల కావచ్చు, తనకేదో మా వాళ్ళ దగ్గర నుంచి ఒక టాప్ పొజిషన్ పోతా ఉన్న వాళ్ళు కావచ్చు, ఆ క్లౌట్ ఏదైతే ఉందో which earlier last time నిలబడినప్పుడు కొన్ని కాన్స్టిట్యున్సీస్లో అక్కడక్కడ స్కాటర్ అయ్యి కనిపించిందో గోదావరి జిల్లాలో అక్కడ వాళ్ళకు వాళ్ళకు సంబంధించి ఇవన్నీ గుత్త మొత్తంగా తీసుకెళ్ళి chandrababu నాయుడుకు అప్పచెప్పాలని చూస్తారు. chandrababu నాయుడు దానివల్ల బెనిఫిట్ అవుతున్నారు కాబట్టి పాయింటెడ్గా చెప్పి చెప్తున్నాము. రెండవది ఏ క్వశ్చన్లో చెప్పాము, pawan kalyan గారు ఆబ్జెక్టివ్గానో ఇంకో రకంగానో విమర్శలు చేయట్లా. chandrababu నాయుడు ఏది ఇస్తే దాన్ని స్క్రిప్ట్ చదువుతున్నాడు ఒకటి, దానికి మించి కూడా అడుగులు వేసి ఆయన ఏ రోజు అధికారంలోకి రావాలనుకునే ఇది కానీ దానికి తగినట్టు పార్టీ నిర్మాణం కానీ చేయకుండా నేను అధికారంలోకి వస్తే చేస్తానన్నప్పుడు ఎగతాళి చేస్తారు. ఇంకోటి అడుగుతున్నారు పొలిటికల్గా, అది తప్పకుండా he has to face. అసలు పొత్తుల కోసం ఇది ప్రయత్నం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు గారు మళ్ళీ కాదు రేపు కూడా చెప్తున్నా, ఆయన ఎప్పుడూ పొత్తుల కోసం అయితే ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఆయన పాలసీ ఒక్కటే, ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలా, మన పార్టీ జవాబుదారీగా ఉండాలా. నలుగురితో పెట్టుకుంటే ఎవరి తరపున మనం వకాలు తప్పించుకుంటాము, జనానికి ఎట్లా చెప్తాము. అందువల్ల వాళ్ళు కూడా అట్లే చేయాలని ఆయన కోరిక. ఆయన కోరిక pawan kalyan గారు కూడా నూట డెబ్బై ఐదు సీట్లలో తన మనుషులను పెట్టి, ఇన్ఛార్జీలను పెట్టి ఒక పార్టీగా ఎదిగి కంపీట్ చేసి పోటీ పడి రాగలిగితే మంచిదే. That is that would be healthy democracy అని. అట్లా కాకుండా అతుకులు వేసుకొని రావడం కరెక్ట్ కాదు.
సార్, మీరు ఆనాటికి ఈనాటికి ఒకసారి పోల్చి చూస్తే how have how has the scenario change sir with respect to journalism and politics? ఈ మధ్య కాలంలో attacks on journalist, attacks on I mean ఒక ఒక particular media house affiliated to one political party, ఇవన్నీ జరుగుతున్నాయి.
Super super.
So how do look at the current scenario?
మన తెలుగు దీనికి సంబంధించినంత వరకు రామోజీరావు గారు మొదలుపెట్టిన తర్వాతనే ట్రెండ్ అంతా మారిపోయింది. ఆయన వచ్చినాక చేస్తూ వచ్చారు. ఆయన once he started enjoying the దాని మీడియా పవర్, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఫ్లోట్ అయ్యాక టికెట్లు అక్కడ డిసైడ్ అయ్యాయో, స్పీచ్లు అక్కడ తయారవుతూ వచ్చాయో, పార్టీ అక్కడ అక్కడ నుంచి ఇది చేస్తూ వచ్చిందో, అప్పుడు పవర్ అనేది తెలిసింది, మీడియా పవర్ మన. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఒకటి పెట్టడము, అలాంటిది ఏదో దానికి ధీటుగా ఉన్నామనుకోవడం జరుగుతూ వచ్చింది. తర్వాత మీరు ఇంకా టెలివిజన్ రావడము, ట్వంటీ ఫోర్ సెవెన్ ఛానల్స్ రావడం, ఇంత జరిగిన తర్వాత ఈరోజు మీడియా అనేది అక్కడ నుంచి దిగి ఇన్స్టిట్యూషన్ దగ్గర నుంచి దిగి ఇండివిజువల్కి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు individual he feels his opinion. ఒకప్పుడు ఎడిటోరియల్ కోసం చూసేవాళ్ళు, రెండు రోజులు లేట్ అయినా ఏం రాస్తారో, ఎందుకంటే ఇన్ఫార్మ్డ్ ఒపీనియన్ అక్కడ నుంచి వచ్చేది. ఇప్పుడు you have Google, wide ప్రపంచం అంతా మీ దగ్గరే ఉంది. కొడితే ఓ పేపర్లో వాళ్ళకేమొస్తుందో మీకు అదే వస్తుంది.
Sir Anantha.
Opinion you are able to.